నా పేరు చిల్లపల్లి రామకృష్ణ. మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు. మాది ఖమ్మంపాడు, ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నేను స్వస్తిక్ తేజ వేసానండి. ఈ విత్తనం బాగుందండి. ఏడు వేసిన మీద విత్తనం కన్నా ఏడు బాగుందండి. ఈ విత్తనం మొలక శాతం కూడా 80% ఉందండి. మొలక శాతం బాగుందండి. వేరు వ్యవస్థ బాగుంది. తెగుళ్ళు కూడా తట్టుకుంటుందండి. ఈ విత్తనం వల్ల చాలా బాగుందండి. కాపు దశ కూడా దగ్గరగానండి. కాయ రంగు బాగుందండి. ఈ విత్తనం వేయటం వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయండి చాలా. దగ్గర గని వల్ల విత్తనం బరువు, కాయ దిగుబడి అంటే ఎకరానికి 50 క్వింటాలు తగ్గవండి. విత్తనం మాత్రం బాగుందండి. పచ్చికాయ బాగుందండి, దగ్గరగానండి చాలా. వేరే విత్తనం నిరుడు పెట్టానండి, విత్తనం వేరే విత్తనం, ఆ విత్తనం గని ఎడమండి బాగా. దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చిందండి. ఈ నల్లికి కూడా తట్టుకోలేకపోయిందండి. ఇది కొంచెం మనం కొట్టిన దానికి రిజల్ట్ చూపిస్తుంది. అవి కొట్టినా కానీ తట్టుకోలేకపోతున్నాయి ఆ విత్తనం. వేరే రకాలు, మన విత్తనం మాత్రం స్వస్తిక్ తేజ అనేది నిలబడుతుంది, కొంచెం తట్టుకునే శక్తి ఉంది, కొంచెం ఆపుతుంది, దానికి దీనికి తీసుకుంటుంది మందు. అది పర్లేదండి నాకైతే చాలా. ఇప్పుడు ఆ కొట్టిన మందు కొట్టిన 2 రోజులకి ఇలా ఎగురు మొత్తం ముడిచిపోతుంది. మందు కొంచెం తేటకన్నా వచ్చి నిలబడుతుంది, అలా నిలబడకుండా. వేరే రకాలకు మందు కొడితే తీసుకోలేకపోతున్నాయండి త్వరగా. మన రకం స్వస్తిక్ తేజ కొడితే రిజల్ట్ ఎంపటినే కాపాడుతుంది, తట్టుకోగలుగుతుంది మెయిన్. అది బాగా వర్షాలు తట్టుకుంటుందండి. వర్షాలకు కానీ ఎండకు కానీ బెట్టకైనా తట్టుకుంటుందండి. తట్టుకునే శక్తి ఉంది బాగా. ఇతను మాత్రం ముందుకు ఒక 2 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నానండి. రంగు గోల్డ్ స్పాట్ కలర్ అండి. ఆ కలర్ బాగా ఇష్టపడతారు. ఇతను కూడా బాగా కొంటారండి. ఆ కలర్ చూసే కొంటారు మెయిన్. కాయ రంగు బాగుంది. తాళ్ళు లేవు సార్ అసలు చూడాలన్నా ఎక్కడ చూడండి, మా దాంట్లో తాళ్ళు కూడా ఉండవండి. ఈ విత్తనం తాళ్ళు తక్కువ సార్ చాలా. వేరే విత్తనాలకి ఇప్పుడు పెట్టారు, మిగతా అన్నిటికీ వేరే రకాలని మేము చెప్పట్లేదు. వేరే విత్తనాలకు మాత్రం ఆడాడ డాక్ వచ్చేసి వాళ్ళకి 30% 70% కూడా కొన్ని తాళ్ళు వచ్చాయి. మన ఆటికి లేదు సార్ ఈ విత్తనానికి. కంపెనీకి వారానికి ఒకసారి ఫోన్ చేస్తారు సార్, ఈ మందులు కొట్టండి దీనివల్ల రిజల్ట్ బాగుంటుంది అంటున్నారు. అయ్యే మందులు కొట్టుకుంటూ వచ్చాం మేము. ఫోన్ చేస్తూనే ఉంటారు మేడం గారు అయితే వారం వారం. మనకి ఆ విత్తనానికి వేరే విత్తనానికి మన విత్తనానికి చాలా తేడా ఉంటుంది సార్. దీని చిక్కంగా ఉంటుంది గని దగ్గర. ఆ వేరే విత్తనాలకు మాత్రం గందారం. అవి కొట్టంలోనే తీసుకోలేవు, మన కొట్టంలో తీసుకొని కొద్ది గోతునేసి వచ్చింది. తెగులు చాలా తట్టుకుంటే సార్, ఏ తెగులు లేదు. వేరే రకాలకు వస్తే తట్టుకోలేకపోతున్నాయి సార్, బాగా చనిపోతున్నాయి. మా బావగారు చాలా చనిపోయింది. వేరే రకాలు కొన్ని తట్టుకోలేకపోతున్నాయి బాగా. ఇది తట్టుకుంటుంది సార్. ఇది మా తమ్ముడు వేరే రకం వేశారు సార్, అది తట్టుకోలేక వదిలేశారు సార్. నేను స్వస్తిక్ తేజ వేసాను. 6+ నానో టెక్నాలజీ ప్రకారంగా బాగుంది సార్. ఇది తట్టుకునే శక్తి ఉంది దీనికి. ఈ తోట వేసే వల్ల లాభాలు కూడా ఉంటాయి సార్ అందరికీ. బలం ఉండాలి సార్ మెయిన్. తల్లి బలం ఉంటే కాపు అనుకున్నది అయితే మనం ఎంత అనుకుంటే అంత కాపు దింపొచ్చు సార్. నేను ఒక ఎకరన్నర వేసాను సార్. ముందు నాటికి 2 ఎకరాలు వేద్దాం అనుకున్నా సార్. ఎకరం మాత్రం 40 తగ్గదు. నేను వేస్తాను, వేరే మా బావగారు కూడా 2 ఎకరాలు వేస్తున్నారు చూసి. విత్తనం చూశారు కాబట్టి ఇంకో 2 ఎకరాలు ఆయన వేస్తున్నాడు. మా చేను పక్కనే ఇదే వేస్తాను నేను. మా పక్కన రెడ్డి గారు కూడా 2 ఎకరాలు వేస్తున్నారు, మా బావగారు కూడా 2 ఎకరాలు వేస్తున్నారండి. విత్తనం చూసి కాపు బాగుందని వేసుకోదగ్గ విత్తనం అండి. రైతులు వేసిన వాళ్ళు అందరూ చాలా బాగుందన్నారు సార్. ఈ విత్తనాన్ని ఇప్పుడు ఆయన అర ఎకరం పెట్టిన ఆయన రేపు 2 ఎకరాలు వేస్తున్నా అంటున్నాడు. ఈ విత్తనాన్ని మొత్తం 15 ఎకరాలు వేశారు సార్. 10-15 ఎకరాలు వేసాను సార్. 15 ఎకరాల్లో కూడా ఎవరిది పోలా. వీళ్ళంతా ఇంకా ఇంకొక 2 ఇంకా కౌలు తీసుకుని వేద్దాం అనుకుంటున్నారు సార్ ఈ విత్తనాన్ని. రైతులందరూ వేసుకోవాల్సింది విత్తనం ఇది.
Swastik Teja.